To my channel Ammamma Chethi Vanta. ఈరోజు మన రెసిపీ కూరలో కారం. ఈ కూర కారం ఏ విధంగా చేయాలో చూద్దామండి. దానికి కావాల్సినవి 3 కిలోల ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. ఎండుమిర్చి, ఈ ఎండుమిర్చి ఇలా తొడుములు తీసి ఇట్లా ఎండలో వేసుకుంటున్నానండి. 3 కిలోలు అంటే ఇప్పుడు ఇవి 2.5 కిలోలు అవుతాయండి తొడుములు తీసాక. ఇవి బాగా ఇట్లా ఎండ వేసుకుంటానండి. ఇవి బాగా ఎండ వస్తుంది కనుక ఒక రోజు ఎండ అయితే సరిపోతుందండి. ఈ ఒక్క రోజు ఎండకి ఇవి ఎండిపోతాయి. ఇవన్నీ ఇట్లా మంచిగా ఎండేసుకుంటున్నానండి. ఈ కూర కారం ఇట్లా చేసుకుంటే, నేను చేసినట్టు చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఉత్త కారం వేసుకుని పులుసు పెట్టుకున్నా కూడా కారం అనేది నేను అనేది ఇట్లా మొత్తం మిరపకాయలు కారం మొత్తం ఎండుమిర్చి ఇట్లా ఎండేసేసుకున్నానండి. పలుచగా తుడుములు తీసేసుకుని ఎండేసుకుని సాయంత్రం వరకు ఒక ఎండనిద్దామండి. ఒక 6-5 అవర్స్ ఎండితే సరిపోతుందండి. ఎండ బాగా వస్తుంది చూడండి. ఇవి మెత్తగా ఉంది కానీ ఇట్లా ఎండితే కర్రమని ఇట్లా విరగాలి. ఇవి కొంచెం ఎండాలండి. ఉన్నానండి ధనియాలు ఇట్లా వేపుకుంటే కారం అనేది కూరలో కారం చాలా కమ్మగా ఉంటుందండి. ఇది ఒక డబ్బాలో వేసుకుంటున్నానండి. పోతే 2 కప్పులు పావుసేరు కప్పు అండి. ఇది చెక్క గ్లాసు, దీంతో 2 కప్పులు, దీంతో హాఫ్ కేజీ అనమాట ధనియాలు నేను తీసుకున్నది. డబ్బాలో వేసుకుంటున్నానండి. ఇప్పుడు హాఫ్ కేజీ ధనియాలు తీసుకున్నాను. దీనిలో ఒక సగం కప్పు అండి, ఒక సగం కప్పు జీలకర్ర మెంతులు ఈ రెండు కలిపి ఇట్లా వేపి పెట్టుకున్నానండి. జీలకర్ర మెంతులు ఈ రెండు కలిపి ఇట్లా వేపేసుకుని తీసుకున్నానండి. కలిపి సగం కప్పు, సగం కప్పు అంటే 100 గ్రాములేమో, 50 గ్రాములేమో జీలకర్ర, 50 గ్రాముల హాఫ్ 25 గ్రామ్స్ ఏమో మెంతులు, ఈ రెండు కలిపి నేను వేపుకుని ఇవి కూడా ధనియాలు కొలుసుకున్నాం కదా, దీనిలోనే వేసేసుకుంటున్నానండి. అలాగే కళ్ళుప్పు అండి. ఈ కళ్ళుప్పు కూడా ఎండబెట్టుకున్నానండి. ఎండలో ఎండబెట్టుకుని ఇది కూడా ఒక హాఫ్ కేజీ తీసుకుంటున్నానండి. ఇది కూడా ఎండిపోయిన చక్కగా ఎండబెట్టుకోవాలండి. అట్లయితేనే కారం ఒక సంవత్సరం పాటు పాడవకుండా నిలవ ఉంటుందండి. వేసాను కదా ముందు, ఇప్పుడు రెండో కప్పు అండి. సగం అంటే కిలోలో సగం, హాఫ్ కిలో అంతా సాల్ట్ కళ్ళుప్పు కూడా ఇది ఎండబెట్టుకుని ఇది కూడా కారంలో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఏం వేసాను, 2 హాఫ్ కిలో ఏమో కళ్ళుప్పు వేసానండి. కిలో ధనియాలు వేసాను, జీలకర్ర, మెంతులు ఇవన్నీ కలిపి మొత్తం 3.75 కిలో అండి. పావు కిలో తక్కువ కిలో, పావు తక్కువ కిలో అనమాట. ఇవన్నీ కలిపి ఈ కారంలో వేసి కారం పట్టించుకున్నామండి. ఎండుమిర్చి ఇంకా ఎండుతున్నాయి, అవి కూడా తీసుకొచ్చేసి ఒక కవర్లో వేసేస్తాను. ఇట్లా ప్లేట్లు వేసేసాను కనబట్టాక మీకు. మెంతులు, జీలకర్ర, ధనియాలను ఇవి 3 ఐటమ్స్ ఉప్పుతో కలిపి 4, ఇవి 4 కలిపి మన కూరలో కారం పట్టించుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కర్రీస్ చాలా బాగుంటాయి. మిరపకాయలు కూడా ఎత్తి ఇవన్నీ కలిసి మిల్లుకు పట్టేసండి. మిరపకాయలు కూడా చూపిస్తాను. మిర్చి మొత్తం ఇట్లా ఎండిపోయి చక్కగా ఎండిపోయి ఒక 6 అవర్స్ 6 గంటలు ఎండబెట్టానండి. ఇప్పుడు ఒక కవర్లో వేసేసుకుని ఇట్లా మొత్తం ఇవి మిల్లుకి పంపిస్తున్నానండి. నేను ఇందాక చూపించినా కదా ఐటమ్స్, ఈ ఎండుమిర్చి కూడా మిల్లు పంపించి కారం పట్టించి చూపిస్తానండి. మొత్తం ఇవన్నీ కలిపి మిల్లు చూడండి. నేను పట్టించిన 3 కిలోల ఎండుమిర్చి కారం సూపర్ ఎర్రగా ఉంది, రెడ్ కలర్లో బాగుంది. కొత్త మిరపకాయలు అండి ఇవి, కొత్త ఎండుమిర్చి. చూడండి కారం చాలా రెడ్గా ఉందండి. ఇది చల్లారనివ్వాలి. ఇప్పుడే మిల్లు నుంచి తెచ్చాడు మా మనోడు. ఇది చల్లారనివ్వాలి. ఇది చల్లారనిచ్చాక మనకి ఇప్పుడు కూరలోకి ఎంత అయితే కావాలో కారం వేసుకుని మిగతా జాడీలో ఎత్తేసుకుని కట్టేసుకోవడమేనండి. ఇది చల్లారనివ్వాలి. ఇట్లా చాలా మంచి వాసన వస్తుందండి. మసాలాలు వేసాం కదండి. ఇట్లా పట్టించుకుంటే సంవత్సరం పాటు పాడవకుండా, కారం తెల్లగా అవ్వకుండా మంచిగా ఉంటుందండి. కూరలు కూడా చాలా టేస్ట్ ఉంటాయి. అలా జాడీలు ఎత్తేసుకున్నాను చాలా తింటేనండి. ఈ కూరలో వేసే కారం ఈ విధంగా పట్టించుకోండి మిల్లుకి ఇవన్నీ వేసి. నచ్చినట్లయితే ఈ కూర కారం నేను చేసినట్టు మీరు చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ నొక్కండి, నా వీడియోస్ అన్నీ వస్తాయి. ఓకే, thank you అండి. కారం ఎత్తుకుంటున్నానండి. చూడండి ఎంత రెడ్గా చాలా మంచి స్మెల్ వస్తుందండి. కూరలో కారం ఇట్లా చేసుకోండి. జాడీలోకి మొత్తం వేసేసుకున్నాం ఇట్లా.
వేసేసుకుని క్లాత్ కట్టుకుని కారం ఇట్లా వేసేసుకున్నానండి. ఇప్పుడు దీనిలో ఒక క్లాత్ పెట్టేసి కట్టేసుకుందామండి.